Mango ice క్రీమ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా అలాగే ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక కడాయిలో ఒక లీటర్ వరకు పాలను తీసుకొని వేడి చేసుకోవాలి. ఈ పాలు వేడయ్యేలోపు మరోపక్క మనము ice cream కోసం బాగా పండినటువంటి మామిడి పండును తీసుకొని పైన తోలు తీసేసి లోపల ఉండే గుజ్జును మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మరోపక్క పాలు వేడవుతున్నప్పుడు దాంట్లో నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలను ఒక కప్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్న కప్లోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు అనేవి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత దీన్ని ఆ వేడి పాలలో వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి. ఈ పాలు బాగా కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా పాలు కాస్త దగ్గర పడిన తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి తగినంత చక్కెర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచి పౌడర్ని కూడా తీసుకోవాలి. ఇలాచి పౌడర్ తీసుకోవడం వలన టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇలా తీసుకొని గ్యాస్ ఆఫ్ చేసి పాలను పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఆ పాలను ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి పండు ముక్కలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బాక్స్లో తీసుకోవాలి. ఇలా తీసుకొని ఆ బాక్స్ పైన ఒక స్టీల్ కవర్ని కానీ లేదా అల్యూమినియం కవర్ని కానీ క్లోజ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో త్రీ అవర్స్ వరకు పెట్టాలి. ఇలా త్రీ అవర్స్ పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి తీసుకొని అంతా బాగా మిక్స్ చేసి మనం మరోసారి మిక్సీ గిన్నెలో తీసుకొని దాంట్లోకి ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేయాలి. నాతో ఫ్రెష్ క్రీమ్ లేదు కాబట్టి పాల మీగడని తీసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల ice cream అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత కలర్ అనేది ఇంకొంచెం బాగా కనిపించడం కోసం నేను ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మరోసారి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బాక్స్లోకి తీసుకోవాలి. మనం ముందు తీసుకున్న బాక్స్లోకి దీన్ని అంతా తీసుకొని దీన్ని అంతా ఒకసారి బాగా కలిపి దీనిపైన ఒక కవర్ని క్లోజ్ చేసి ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ లేదా టెన్ అవర్స్ వరకు పెట్టి తీసుకోవాలి. నేను టెన్ అవర్స్ తర్వాత తీసి చూస్తున్నాను. ice cream అనేది చాలా గట్టిగా ఉంది, అందుకే కాసేపు దీన్ని ఐదు నిమిషాల వరకు ఇలానే వదిలేయాలి. ఇలా వదిలేయడం వల్ల మనం తీసుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దానిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.